అందరికీ నమస్కారం. నేను రీసెంట్గా నీట్ ఎగ్జామ్ రాశాను. అందులో నాకు సిక్స్ not five marks వచ్చాయి.
టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారాల పట్టి Sitara Ghattamaneni క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సినిమాల్లోకి రాకపోయినా ఇప్పటికే తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది స్టార్ కిడ్. ఓ బ్రాండెడ్ నగల కంపెనీకి ప్రమోషన్లు యాడ్స్లో నటించిన సితార మహేష్ బాబు నటించిన సర్కారు వారి పాటల్లో తలుక్కున మెరిసిపోయింది. ఇక సేవా కార్యక్రమాలలోనూ తండ్రి మహేష్ బాబు అడుగుజాడల్లోనే నడుస్తుంది సితార. ఇందులో భాగంగానే తనకు వచ్చిన రెమ్యూనరేషన్ సైతం సేవా కార్యక్రమాలలో వెచ్చించింది. అలాగే పేద విద్యార్థులకు సైకిళ్లు అందజేయడం, బహుమతులు ఇవ్వడం, ఇలా పలు సందర్భాల్లో తన గొప్ప మనసును చాటుకుంది మహేష్ బాబు కూతురు. ఇప్పుడు తన పుట్టినరోజు సందర్భంగా మెడిసిన్ చదవాలనుకున్న ఒక పేద విద్యార్థిని ఆర్థిక సాయం చేసి అండగా నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్ నీట్ పరీక్షలో నవ్యశ్రీ అనే అమ్మాయి ఆరు వందల ఐదు మార్కులు సాధించింది. ఒక సాధారణ కళాశాలలో చదివిన ఆమె తన ప్రతిభతో టాప్ స్కోర్తో సాధించింది. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ సీటు సాధించింది. అయితే పేదరికం ఆమె కలలకు అడ్డుగా నిలిచింది. కనీసం పుస్తకాలు, హాస్టల్ ఫీజు, కనీస కాలేజ్ ఫీజులు కూడా చెల్లించలేని పరిస్థితి నవ్య కుటుంబం ఉంది. దీంతో నా చదువు సాయం చేయాలి అంటూ Mahesh Babu foundation super star Krishna educational trust కి నవ్యశ్రీ సంప్రదించింది. నవ్యశ్రీ వైద్య విద్యా కలలకు Mahesh Babu Foundation ఊపిరిపోసింది. ఆమెకు ఒక లక్ష ఇరవై ఐదు వేల చెక్కుతో పాటు తన మెడిసిన్ విద్య పూర్తి అయ్యే వరకు తమ సంస్థ నుంచి డబ్బు అందజేయాలని మహేష్ ఫ్యామిలీ హామీ ఇచ్చింది. ఇక సితార తన పుట్టినరోజును కూడా నవ్యశ్రీతో సెలబ్రేట్ చేసుకుని ఆమె కళ్ళల్లో మరింత ఆనందాన్ని నింపింది. ఈ విషయాన్ని సితార తల్లి నమ్రత శిరోద్కర్ తన సోషల్ మీడియా ద్వారా అందరికీ పంచుకున్నారు. దినసరి కూలీ తన కూతురు నవ్యశ్రీని చదివించేందుకు శక్తించని లేకుండా తండ్రి కష్టాన్ని అర్థం చేసుకున్న కూతురు కూడా నీట్ పరీక్షలో పోటీ పడి మార్కులు సాధించింది. ఆమె డాక్టర్ కావాలని అన్ని అర్హతలు ఉన్నాయి. తన కలలు సాధించేందుకు మార్గంలో కష్టపడి చదివి విజయం సాధించింది. అయితే నవ్య కుటుంబం ఆర్థిక పరిస్థితి ఆమె కలలకు అడ్డుగా నిలిచింది.